కంగారు పడక. రెడీ చేసుకొని కొద్ది మంట పెట్టమ్మా.
Hey guys, welcome back to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి కారపొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇదైతే ఇడ్లీ దోశలోకి తినొచ్చు, అంతేకాకుండా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. సో దీనికోసం అయితే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని గిన్నెలో ఆయిల్ వేడి చేసుకోవాలి. ఫస్ట్ అయితే శనగపప్పు వేసుకుని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత సాయి మినపప్పు ఉంటుంది కదా, అది యాడ్ చేసుకుని రెండు బాగా వేగనివ్వాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ధనియాలు యాడ్ చేసుకోవాలి. ధనియాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్ర కూడా ఈ టైంలోనే యాడ్ చేసుకోవచ్చు. మనకి ధనియాలు ఫ్రై అయితే ఒక అరోమా వస్తుంది కదా, సో ఆ స్మెల్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోండి, మరీ మాడిపోకుండా చూసుకోండి. నెక్స్ట్ అయితే ఇందులోకి ఎండుమిరపకాయలు యాడ్ చేసేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు బాగా క్రిస్పీ అయ్యే వరకు వేయించుకోవాలి. వన్స్ ఎండుమిరపకాయలు వేగిపోయిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లార్చు. నెక్స్ట్ సేమ్ ప్యాన్లో కరివేపాకు వేయించుకోవాలి. దీనికోసం అయితే ఫస్టే కరివేపాకుని వాటర్తో క్లీన్ చేసేసుకుని డ్రై చేసుకోవడం బెటర్. సో వన్స్ అలా డ్రై చేసిన కరివేపాకుని మొత్తం క్రిస్పీగా రోస్ట్ చేసుకోవాలి. మనం చేతితో పట్టుకుంటే అది పొడి అయ్యేలా ఉంటుంది కదా, ఆ స్టేజ్ వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఐటమ్స్ అన్నీ ఫ్రై చేసేసుకున్నాం కదా, నెక్స్ట్ అయితే గ్రైండింగ్ ప్రాసెస్. ఎక్సెప్ట్ కరివేపాకు ఫస్ట్ అన్నీ రోస్ట్ చేసుకున్నాం కదా, అవన్నీ మిక్సీ జార్లో వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే కరివేపాకు ఇంకా వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్టయితే వెల్లుల్లిపాయలు మనం ఏమి ఫ్రై చేయలేదు, ఇవి డైరెక్ట్ రా యాడ్ చేసేయచ్చు అనమాట. ఫైనల్గా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకుని పౌడర్ అయ్యే వరకు మిక్స్ చేసేసుకుంటే ఇంకా మన కారం పొడి అనేది రెడీ అయిపోయినట్టే. ఇది మనం వాటర్ తగలకుండా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఒక 2-3 మంత్స్ వరకు అయితే నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇడ్లీలోకి లేకపోతే దోశలోకి, అలాగే ఇంకా నెయ్యి వేడి చేసుకుని వేడివేడి అన్నంలో కూడా కలుపుకుని తినేయచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. If you like this video, please don't forget to like, share and subscribe.